నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వాస్తు జ్యోతిష పండితులు భమిడి అనంత శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
కోర్టు సమస్యలు అనేవి సర్వసాధారణం అయిపోయాయి చాలా మందికి కూడా. రకరకాల కోర్టు సమస్యలు, భూ వివాదాలతో వచ్చినటువంటి సమస్య, లేకపోతే వైవాహిక జీవితం డెఫినెట్ గా డివోర్స్ కేసెసా, లేకపోతే ఇంకా రకరకాలు ఉన్నాయి అసలు కేసులకు సంబంధించి. ఈ ఏదైనా కూడా ఈ కేసెస్ నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
భూమి వల్ల తగాదాలు వచ్చాయమ్మా. భూలో అన్నదమ్ములకో లేకపోతే వీళ్ళకో వాళ్ళకో వాళ్ళు వీళ్ళు తగాదాలు పెట్టుకోవడం, భూ సమస్యల వలన కోర్టుకు ఎక్కడం, దానివల్ల వీళ్ళు సఫర్ అవ్వడం, వాళ్ళు సఫర్ అవ్వడం. అలా కాకుండా ఇంట్లో నలుగురు కూర్చుని పరిష్కరించుకుని వీళ్ళు చేయవలసిందంటే varahi, భూ వారాహి దేవిని ఆవిడికి హోమాలు చేయించుకుని చక్కగా ఆ స్థలంలోనే కూడా చేయొచ్చు. ఎక్కడైతే ప్రాబ్లం జరుగుతుందో ఆ స్థలంలో కూడా భూరు భూ భూమి సంద వారాహి దేవిని ఎంతో చక్కగా పూజించి ఆ అమ్మని వేడుకుని మనం ఎన్నో రకాలుగా చేస్తే తప్పకుండా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి varahi devi, సరే varahi దేవిని అనుగ్రహం డెఫినెట్ గా చేతిలో ఆవిడ నాగలి పట్టుకుని ఉంటారు, దాని అర్థమే భూమికి సంబంధించి అని చెప్పి. మరి భూమికి సంబంధించిన ఇబ్బందుల నుంచి డెఫినెట్ గా బయటపడచ్చు, భూ వివాదాల నుంచి కూడా బయటపడచ్చు. అయితే వారాహిని ఆరాధించొద్దు, varahi అంటే రౌద్ర రూపము, varahi జోలికి వెళ్ళొద్దు అని చాలా మంది చెప్తూ ఉన్నారు.
క్షుద్రం కూడా
దీన్ని ఎలా చూస్తారు?
varahi devi ఎంత రుద్రమైనా ఏ విధంగా ఉన్నా ఆవిడ ఎన్ని రకాలుగా ఆదిపరాశక్తి రూపం చూపించినా ఎన్నైనా ఆ తల్లిని ఆచరించద్దు, పూజించద్దు అని ఏ శాస్త్రంలోని ఎక్కడా.
చాలా మంది చెప్తున్నారు కదా, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, రౌద్రం జోలికి వెళ్ళొద్దు, ట్రాన్స్ఫార్మర్ లాంటి వాళ్ళు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని అంటున్నారు. మరి మీరేమంటారు?
మరి ఈ నేనేమంటానంటే అమ్మ, ఆరాధించడం తప్పు కాదే, ఆరాధించవద్దు అని ఎక్కడా లేదే, పురాణాల్లోనూ లేదు, శాస్త్రాల్లో ఎక్కడా లేదే. ఇవాళ కొత్తగా వీళ్ళు సృష్టిస్తున్నారు వచ్చి వాళ్ళంతా కొత్తగా. మరి ఎందుకు ప్రతి చోట varahi devi దేవాలయాలు వెలుస్తున్నాయి? ఎందుకు లక్షల మంది varahi devi గుళ్ళకి
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని చెప్తున్నారు?
ఇప్పటిదాకా జరిగిన వాళ్ళలో నాకు తెలిసి జరిగిన వాళ్ళలో నేను చూడలే, నాకు తెలుసు. నేనే డైలీ వారాహిని పూజిస్తా ఇంట్లో, పక్కా. ఎన్నాళ్ళ నుంచో varahi అంటే ప్రాణం నాకు. అలాంటిది అసలు ఒక శాస్త్రం తెలుసా, ఈ దేవుణ్ణి పూజించద్దు ఆ దేవుణ్ణి పూజించద్దు అని ఎక్కడా లేదు. అక్కడ కష్టాన్ని బట్టి ఏ దేవత కాళ్ళు పట్టుకుంటే మనం బయటపడతాము. కోర్టు విషయాలు అవ్వచ్చు, కోర్టు విషయాల్లో ఇంకా పోతే పోని varahi దేవుని పక్కన పెడదాం. varahi దేవుని పక్కన పెడితే బాగా కోర్టు కేసుల్లో సక్సెస్ అవ్వాలంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు.
సుబ్రహ్మణ్యేశ్వరుడు పవర్ ఎక్కువ ఉంటుంది. కోర్టు తీర్పులు, భార్యాభర్తలు విడిపోయినా, ఈ భూ సమస్యలు వచ్చినా భూకి ఆధారం సుబ్రహ్మణ్యేశ్వరుడే, భార్యాభర్తలు విడిపోవడానికి సుబ్రహ్మణ్యేశ్వరుడే, కుజుడు కుజుడు అధిపతి. అలా దానివల్ల ఎక్కువగా ఈ కోర్టు సమస్యలు వచ్చిన వాళ్ళు కానీ, భార్యాభర్తలు విడాకులకి వెళ్ళిపోతున్న వాళ్ళు కానీ సమస్య సాల్వ్ అవ్వాలంటే సుబ్రహ్మణ్యేశ్వరుని బాగా కొలిచి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వరుడు అభిషేకాలు చేయించుకోవడం, పాలు పొయ్యడం, ఉపవాసం ఉండడం ఆ రోజు అలా చేసుకోవడం వల్ల కూడా, అంటే ఇక్కడ అంతేనా దాని పరిష్కారం అంటే గ్రహస్థితిని బట్టి కూడా వ్యక్తిగత జాతకంలో వాళ్ళకి శుక్రదశ, బుధ మహాదశ, లేకపోతే గురు మహాదశ అనేక దశలు జరుగుతున్నప్పుడు కూడా వీళ్ళు వెంటనే ఆ పవర్ చూపించి వాళ్ళు గట్టెక్కుతారు ఇలా చేయడం వల్ల. అలాగే దశ బాగోని వాళ్ళకి లేటు ఫలితాలు వస్తాయి, కానీ సక్సెస్ అవ్వడం గ్యారంటీ.
లేట్ అంటే ఎన్నాళ్ళు పట్టచ్చు సుమారుగా?
సుమారుగా అంచనా ప్రకారం గ్రహస్థితి బాగోని వాళ్ళు ఉన్నారు. ఇంకా వీళ్ళు కలవరంటే ఇంకా కలవరు. జాతకంలో ఆ జాతక చక్రంలో ఉంటుంది వీళ్ళు కలుస్తారా కలవరా అన్నది పక్క వ్యక్తిగత జాతకం.
చెప్పేస్తారు,
ఎక్కడ నవాంశ చక్రాన్ని అంశ చక్రం చూడకూడదు ఎప్పుడు. నవాంశ చక్రం వివాహానికి సంబంధించింది, సంతానానికి సంబంధించింది. అప్పుడు ఆ వాళ్ళ జాతకం చక్కగా చూడి నిజంగా వీళ్ళు కలుస్తారా కలవరా, కలవరన్నప్పుడు ఇంక ఎదురు వెళ్ళకండి, హాయిగా విడాకులు తీసేసుకొని రోజు కొట్టుకుని తిట్టుకుని చచ్చి కన్నా ఇది బెటర్, అది ఫలితం. ఇంకా ఒకవేళ బాగుంది కలుస్తారు, ఏడాదైనా సరే వీళ్ళు కలవలసింది, అక్కడ కలిసేది ఉంది, విడిపోయేది లేదు, కష్టాలు పడతారు, కోర్టు కేసులు నగ్గుతారు, మళ్ళా భార్యాభర్తలు కలుస్తారంటే కనీసం ఏడాదిలో అయినా వాళ్ళు కలవాల్సిందే, విడిపోవడానికి ఛాన్స్ లేదు అని చెప్పడం.
భార్యాభర్తలకు సంబంధించిన కేసులు అనేకమండి, అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అమ్మో బాబోయ్, మామూలుగా
అటు ఆడవాళ్ళు ఇబ్బంది పెట్టేస్తున్నారు విపరీతంగా, మగవాళ్ళు ఆబ్వియస్ గా.
విపరీత ట్యా తప్పుగా అనుకోవద్దు, ఎయిటీ పర్సెంట్ లేడీసే ట్రబుల్ చేస్తున్నారు. మీరు నన్ను తిట్టండి చెప్పి చూడండి, నేను పడతా, చాలా డేంజర్, మీరు తప్పుగా అనుకోవద్దు.
అయ్య బాబాయ్.
ఎంత క్షోభ పెడుతున్నారంటే మామూలు నరకం కాదు అది, పడి వాళ్ళకి తెలుస్తాయి. అంటే మీకుందా అంటారు, చచ్చా దేశంలో నేను ఎంతో మంది వెళ్ళ దేశంలో అందరి ఇళ్ళకి పెడతాను కాబట్టి నా క్లయింట్స్ ఎలా కడతా, అక్కడ వాళ్ళు ఏ రకంగా ఎలా ఎలా టార్చర్లు పెడుతున్నారు కళ్ళంతో చూస్తున్నాను.
చూస్తున్నారు కాబట్టి సో పెట్టేస్తున్నారు అలాగా.
సో అలా అని చెప్పి భర్త ఏమైనా పెద్ద టాపా అంటే వాడు కూడా తాగుబోతా వేయడం, ఇంట్లో ఉన్నంతసేపు ఓ టైపులో ప్రవర్తిస్తాడు, వీధిలోకి వెళ్ళాక వాడు ప్రవర్తన వాడు అమ్మాయిలతోటి జూదాలతోటి తాగుడుతోటి వేరు వేరు వేషాలు వేసి వాళ్ళు టార్చర్ పెట్టి వాళ్ళు ఉన్నారు. లేరు వీడు గొప్ప వాళ్ళు కాదు అన్న. ఇద్దరు అన్యోన్య దాంపత్య జీవితం కావాలంటే ఒకళ్ళ మాట ఒకళ్ళు అర్థం చేసుకుని వయసు వచ్చిన పిల్లలకి ఇబ్బంది రాకుండా వీళ్ళు ఉంటేనే అక్కడ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వీళ్ళే వాళ్ళ కళ్ళ ముందు తిట్టుకుని కొట్టుకుంటే ఆ పిల్లల భవిష్యత్తు బయట లోకువైపోతారు, ఆ పిల్లలకి ఇంకా రక్షణ ఉండదు. వీళ్ళ అమ్మ నాన్న ఇంతేరా, చ ఎప్పుడు ఆ పిల్లలకు సరదా లేదు ఏం లేదు అనే పరిస్థితి తేకూడదంటే అన్యోన్యత దాంపత్యం కావాలన్నా ఆ చక్కగా వీళ్ళిద్దరూ దాంపత్య జీవితం చక్కగా జరగాలంటే భార్యాభర్తలు ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకోవడంలో తప్పు చేశాడు భర్త కాదన్ను, భార్య ఏదో తెలియక ఏదో వీళ్ళు అర్థం చేసుకోవాలి ఒకళ్ళొకళ్ళు. అర్థం చేసుకుని కర్మ ఏదో అయిపోయింది, అది అయిపోయింది, పిల్లల కోసం మనం బతకాలి, పిల్లల్ని రోడ్డు ఎక్కించకూడదు అనేది తెలుసుకున్నప్పుడే తప్పకుండా పరిష్కారం
పరిష్కారం ఉంటుంది. ప్రాక్టికల్ గా ఇవన్నీ కూడా మనం చేస్తున్న తర్వాత మాత్రమే రెమెడీస్ అనేవి పనిచేస్తాయి. మనం మన ధోరణిలో మనం ఉండి మన వ్యక్తిత్వంలో ఎటువంటి వికాసం లేకుండా వ్యక్తిత్వ దోష దోషాలు ఆల్రెడీ ఉంటూ మళ్ళీ రెమెడీలు చేసేస్తే ఎక్కడి నుంచి పనిచేస్తాయి కదండి.
అవి పనిచేయవు కదా తల్లి. మనం దానికి ఉత్తమమైన ఫలితాలు కావాలన్నప్పుడు అన్యోన్యంగా ఉన్నప్పుడే మనం ఏదైనా దేవుణ్ణి కొలిస్తే ఫలితం ఉంటుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఏం లేదు నా ఇష్టానుసారంగా నేను ఉంటాను, నేను గుడికి వెళ్ళి చేస్తానంటే దేవుడు ఎందుకు కరుణిస్తాడు?
ఎగ్జాక్ట్లీ. గాల్లో దీపం పెడతా అంటే ఎక్కడి నుంచి ఆయన మాత్రం కాపాడగలడు?
కరుణించ అది కాదు, దైవాన్ని మనం కోరుకుంటున్నాం ఏమని నా జీవితాన్ని, ఆ దైవానికి నువ్వు కరెక్ట్ రూట్ వెళ్ళలే, వాళ్ళని పక్కన పడేసి మనం అడ్డ రూట్ వెళ్ళి నువ్వు నన్ను కాపాడలే, నీ గుడికి ఎందుకు రావాలి, నీకెందుకు నేను నమస్కారం చేయాలి, ఇన్ని వ్రతాలు పూజలు చేశాను నువ్వు నన్ను ఏం కాపాడు అంటే ఆ వ్రతాన్ని తగ్గట్టుగా ఆచరణ పాటించారా, ఏం చేశారని చెప్పి నిన్ను కాపాడాలి.
రైట్.
ఇక్కడ ఎలా పూజ చేస్తూ ఉంటాం, ఫోన్లు మాట్లాడుతూ ఉంటాం, లేకపోతే ఎవరు వచ్చి తలుపు కొడితే లేచిపోయి మాట్లాడుతూ ఉంటాం. దానివల్ల మనలో శ్రద్ధ లేనప్పుడు ఆ దేవుడు ఎందుకు మనం చల్లని చూపు చూస్తాడు? చూడడు.
అంతే. <laughs> రైట్ అండి. అయితే ఇందాక varahi ఆరాధన అన్నారు కదా, ఎట్లా ఎట్లా ఆరాధన అంటే సాత్వికంగా ఎలా ఆరాధన చేసుకోవచ్చు?
అమ్మా varahi devi కూడా ఉగ్రరూపం ఉగ్రరూపం అంటారు. కొలిచేవాడికి ఉగ్రరూపం కాదు, శాంతస్వరూపిణి. ఆవిడలో రెండు రకాలు ఉన్నాయి. ఉగ్రం దాల్చిందంటే పతనానికి దా ఇంకా అతపాతాళాలు తొక్కేస్తుంది. ఆవిడ్ని భక్తులు భక్తి శ్రద్ధలతో ఎటువంటి అంటే కోరికలు వద్దు, ఆవిడని ఆరాధిస్తే ఆ తల్లి తప్పకుండా చల్లగా చూస్తుంది, ఉగ్రం చూపించదమ్మా, చూపించదు ఎవరికైనా సరే. అంటే ఇక్కడ కొన్ని రకాలు ఉన్నాయి.
మరి ఎలా ఆరాధన?
ఇప్పుడు ఆరాధన ఎలా చెయ్యాలమ్మా అంటే శుచిగా శుభ్రతగా, అరిచెయ్యంత మించి ఫోటో ఉండకూడదు, విగ్రహం అసలు పెట్టకూడదు.
ఉండకూడదు, చిన్న ఫోటో పెట్టుకోవచ్చు అంతది పెట్టకూడదా?
రా అబ్బో రాతి ఇళ్లలో గురించి, ఇళ్లలో రాతి విగ్రహాలు అవ్వచ్చు, వెండి అవ్వచ్చు, ఇత్తడు అస్సలు విగ్రహం జోలికి దేవుడి మందిరంలోకి ఇలాంటి చేతులు దశ మహావిద్యలు ఇవి తాంత్రికానికి సంబంధించినవి.
అవును.
varahi అనగా, ప్రత్యంగిర అనగా, ధూమవత అనగా, వజ్ర వైరోషన్ షోడశాన్ని, బగళాముఖి, తారా, త్రిపురాంతక, త్రిపుర భైరవ అనగా వీళ్ళంతా క్షుద్ర దేవత. ఈ క్షుద్ర దేవతల ఆరాధన వేరేగా ఉంటుంది. అలా అని చెప్పి మామూలుగా చేస్తే ఆవిడ శాంతి చెందుదంటే ఉన్నాయి మార్గాలు చాలా ఉన్నాయి. కారణం చెప్తున్నా, ఆవిడ పూజ ఆరాధన చక్కగా అరిచేయంత ఫోటో, ఆ మహాతల్లి ఫోటో మంచి రోజు తిథివార నక్షత్రాలు చూసి తెచ్చిపెట్టుకుని ఈ ఎలా చేయాలి అంటే శుచిత శుభ్రత, మంచి బట్ట కట్టుకుని చక్కటిగా జడ కానీ ముడి కానీ వేసుకుని శాస్త్రోత్తంగా కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారి దగ్గర ఆ నామాల పుస్తకం పెట్టుకుని చదువుకుని కుంకుమ వేస్తూ చదువుకుని నివేదన ఏదైనా ఇవ్వచ్చు. స్వీట్ అమ్మవార్లకి ఎక్కువ బ్రా అంటే మన వాళ్ళ విషయాలకు వస్తులో చెప్తున్నా, ఎవరైనా చిత్రాన్నం పులిహార నివేదన ఇవ్వండి ఏది జరగదు. ఫస్ట్ అమ్మవారు పులిహార, తర్వాత మనం ఎన్ని రకాల స్వీట్లు చేసినా తప్పు లేదు. ఫస్ట్ నిమ్మకాయ చింతపండుతో చేసిన పులిహార ఫస్ట్ నివేదన ఇచ్చాక అనేక రకాలు ఇవ్వచ్చు, ఆవిడ తప్పకుండా శాంతిస్తుంది.
రైట్. రైట్.
అంతేగాని మనం వెధవ గుడ్డలు కట్టుకుని శుచి శుభ్రత అమ్మవారిని అక్కడ పెడితే బెడిచి కొడుతుంది, తరువు తరువు కొడుతుంది ఇంట్లోంచి.
రైట్. రైట్.
రైట్ అండి, varahi ఆరాధన ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఖచ్చితంగా తప్పు లేదమ్మా.
లేదు సుబ్రహ్మణ్యుడి ఆరాధన చేసుకుంటే కోర్టు సమస్యల నుంచి బయటపడతారు నుంచి బయటపడతారు.
కోర్టు సమస్యలు, భూ సమస్యలు, ఇంటి సమస్యలు, భార్యాభర్త సమస్యలు అన్ని సాల్వ్ అవుతాయి.
చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్కారం.